డిసెంబర్ అన్నారు, అయిపోయింది. జనవరి అన్నారు, వచ్చేసింది. సంక్రాంతి అన్నారు, అయిపోయింది. జనవరి నెలాఖరు లోపు ఉంటుందేమో అని అనుకున్నారు, అయిపోయింది. అసలు రాజధాని విశాఖలో పరిపాలనా రాజధాని ప్రారంభం అవుతుందా లేదా అంటే ఖచ్చితంగా ఇప్పట్లో అయితే అవ్వదు అనేది అయితే ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక ఇక మాత్రం మధ్యలో రెండు నెలలు మాత్రమే సమయం ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత ఎలాగో ఇక్కడి నుంచి మార్పు అనేది జరగదు. కాకపోతే ఉత్తరాంధ్ర నుంచి అయితే సభలు స్టార్ట్ చేసి ప్రచారం స్టార్ట్ చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడో తేదీ నుంచి, అంటే రేపటి నుంచే. సో ఇటువంటి నేపథ్యంలో ఇంకా రాజధాని ప్రస్తావన, ఇంకా రాజధాని ఊసైతే ఎవరు ఎత్తట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాతే మూడు రాజధానుల ఏర్పాటైనా లేదంటే విశాఖలో రాజధాని ఏర్పాటైనా ఖచ్చితంగా చేయాలని ఫిక్స్ అయిపోయారు. కాకపోతే ఒక బలమైన నమ్మకంతో అయితే వైసీపీ ఉంది, మళ్ళీ నెక్స్ట్ ఖచ్చితంగా తామే అధికారంలోకి వస్తామని, అందుకే అంగన్వాడీలకు హామీ ఇచ్చినా జూలై నెల నుంచి జీతాలు పెంచుతామని, లేదంటే ఇప్పుడు అక్కడ క్యాంపు కార్యాలయానికి సంబంధించి ఋషికొండలు అన్ని నిర్మాణాలు చేపట్టేసి బిల్డింగ్లు అవి సిద్ధం చేసి ఇంకా మారట్లేదు అంటే ఇంకా ఫ్రెష్గా మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చి షిఫ్ట్ అవ్వాలి అనేది. కాకపోతే తర్వాత ఏం చేస్తారు, కర్నూలులో న్యాయరాజ్ రాజ రాజధాని సంగతి ఏంటి, ఇక్కడ ఎలాగా గుంటూరులో అమరావతిలో అసెంబ్లీ అది ఎలాగా ఉంది కాబట్టి పూర్తిగా పరిపాలనను అక్కడి నుంచి ప్రారంభించడం ఇప్పటికే కోర్టు అడిగింది. కోర్టు తీర్పు పూర్తిగా వచ్చిన తర్వాత కోర్టుకు కూడా కౌంటర్ దాఖలు చేయబోతుంది ప్రభుత్వం. ఎంతమంది వెళ్తారు, ఎంతమందిని తీసుకెళ్తారు ఏంటి అనేది అలా లెక్క అడిగింది కాబట్టి అది ఇచ్చిన తర్వాత ఈ లోపు ఏదైనా ఉంటుందా హడావిడి, లేకపోతే ఇంక మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇంకా విశాఖకు రాజధాని పూర్తిగా తరలించేస్తారా చూడాలి.